రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండలో విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యాదాద్రి జిల్లా రోడ్డు రవాణా శాఖ అధికారి హర్షవర్ధన్ రెడ్డి, మండల విద్యాధికారి భాస్కర్ పాల్గొన్నారు. ఇంద్రజాలకుడు రామకృష్ణ కళ్లకు గంతలు కట్టుకుని బైక్ డ్రైవింగ్ విన్యాసంతో ఆకట్టుకున్నారు. ఆ తర్వాత రోడ్డు భద్రత గురించి పలు సూచనలు చేశారు.
మేము ఈ వలిగొండ కేంద్రంలో రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా వివిధ స్కూల్ పిల్లలకు దాదాపు ఒక 1000 మంది పిల్లలకు మేము వివిధ ప్రభుత్వ కళాశాల నుంచి, ప్రైవేట్ కాలేజ్ నుంచి వచ్చిన పిల్లలకు రోడ్డు భద్రత గురించి వివరించడం జరిగింది. మేము మెయిన్గా మైనర్ డ్రైవింగ్ గురించి మేము స్ట్రెస్ చేశాము. ఎందుకంటే చిన్న పిల్లలు అందరూ ఇక్కడ కూడా 18 సంవత్సరాల లోపు వాళ్ళే కాబట్టి మైనర్ డ్రైవింగ్ వల్ల వాళ్ళ పేరెంట్స్కి ఎటువంటి ఇబ్బందులు పడతారు, లేదా ఫ్యూచర్లో వీళ్ళకి లైసెన్స్ చట్టపరంగా ఎలాంటి ఎఫెక్ట్ పడుతుంది అనే దాని గురించి మేము చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాము. అదేవిధంగా మేము ఏంటంటే వీళ్ళు ఫుట్పాత్ మీద నడవడం కావచ్చు, జీబ్రా క్రాసింగ్ చేయడం కావచ్చు, ఇట్లాంటి వాటి గురించి వీళ్ళు బేసిక్గా స్కూల్కి వచ్చేటప్పుడు ఎటువంటి నిబంధనలు పాటించాలో కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అండ్ వీటిని ఒకవేళ వీళ్ళ పేరెంట్స్ కనుక బలవంతాన వీళ్ళు వినకుండా ఒకవేళ బండ్లు ఇస్తే సో దానికి చట్టపరంగా ఏం స్టెప్స్ తీసుకుంటాము.
వలిగొండ పట్టణంలో రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా అజాగ్రత్తగా మైనర్లు ఎవరైనా కూడా మోటార్ వెహికల్ నడపడం వల్ల తల్లిదండ్రులు కూడా బాధపడాల్సి ఉంటుంది, వారికి తీరని శోకం మిగిల్చాల్సి ఉంటుంది. కావున పిల్లలు ఎవరు కూడా మైనర్లు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేయరాదు. మేజర్ అయిన తర్వాత మాత్రమే ఆ బండిని డ్రైవ్ చేయాలి. హెల్మెట్ లేకుండా ఫోన్ మాట్లాడుతూ.